tahawwur rana Mumbai bomb కేసులో ముఖ్యంగా కీలక పాత్ర పోషించినటువంటి tahawwur rana హెడ్లీకి సహాయం చేశాడు అన్నటువంటి ఆధారాలతో భారత్ ఏప్రిల్ పదవ తేదీన అరెస్ట్ చేసి ఇండియాకు తీసుకొని వచ్చింది. అప్పటి నుంచి కస్టడీలో ఉన్నాడు. ముఖ్యంగా తన అనారోగ్యం క్షీణిస్తుంది, తన కుటుంబ సభ్యులతో కలవాలి అంటూ కోర్టుకు అప్పీల్ కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా దీనిపై కూడా వాదోపవాదనలు విన్నారు కోర్టు. తర్వాత ఎన్ఐఏ దీనికి ఎలాంటి అంటే కుటుంబ సభ్యులతో ఎట్టి పరిస్థితుల్లో కలవరాదు, అంటే ఇది ఒక చాలా సెన్సిటివ్ మ్యాటరు, దీనితో కుటుంబ సభ్యులకు కూడా తెలిసేటటువంటి అవకాశాలు ఉంటుంది అని తన వాదనలు కూడా వినిపించింది. ఈరోజు దాదాపు తీహార్ జైల్లో ఏప్రిల్ పదవ తేదీ నుంచి కూడా తీహార్ జైల్లో ఉన్నాడు. ఈరోజు ఏదైతే మనకు వర్చువల్గా Delhi High Court ముందు ఈరోజు జరిగినటువంటి ఏదైతే న్యాయపరమైనటువంటి అంశంలో భాగంగా తనకు తన అనారోగ్యం క్షీణిస్తుంది, తన కుటుంబ సభ్యులతో కలవాలి అంటూ కూడా తన వాదనలు వినిపించడం జరిగింది. తన తరపు ఉన్నటువంటి న్యాయవాది కూడా తనకు సంబంధించినటువంటి అప్పీల్ని కూడా చేయడం జరిగింది. దీనిపై కోర్టు ప్రత్యేకంగా ప్రత్యేక న్యాయమూర్తి కూడా చంద్రజిత్ సింగ్ కూడా అంటే ఏదైతే మరొక నెల రోజుల పాటు తనకు సంబంధించినటువంటిది కేసుకు సంబంధించినటువంటిది పొడిగిస్తున్నారు. మరొక కస్టడీ అంటే దాదాపు ఒక నెల పాటు మరొక జ్యుడిషియల్ కస్టడీ పెంచుతున్నాము. జూలై తొమ్మిదవ తేదీ వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు కానీ కలవడానికి వీలు లేదు. అంతవరకు కూడా ఏదైతే విచారణ జరుగుతుందో ఆ విచారణలో భాగంగా ఎట్టి పరిస్థితుల్లో తనకు కావాల్సినటువంటి హెల్త్కి సంబంధించిన విషయాలు అనుకోవచ్చు, మరి ఇతర సంబంధమైనటువంటి తనకు కావాల్సినటువంటి వైద్యాన్ని అందిస్తూ తన కస్టడీలో ఇంకొక నెల రోజుల పాటు పొడిగిస్తూ కూడా ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసుకు సంబంధించింది దాదాపు మనకు జూలై తొమ్మిదవ తేదీన మరొకసారి కోర్టు ముందుకు రానున్నారు tahawwur rana. దాదాపు మనకు ముంబై బాంబు కేసుల్లో అంటే ఏదైతే ఆ రోజు జరిగినటువంటి ఘటన అనుకోవచ్చు, దాదాపు మనకు మూడు వందలకు పైగా కూడా చాలా మందికి గాయాలయ్యాయి. అందులో దాదాపు మనకు నూట అరవై ఆరు మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఒక అంటే నవంబర్ ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి ముంబై పేలులలో కీలకంగా వ్యవహరించినటువంటి సమాచారాన్ని అందించినటువంటి tahawwur రానాకు సంబంధించినటువంటిది మరొకసారి జూలై తొమ్మిదిన ఈ కేసు రానున్నది. అప్పటి వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకు కలవడానికి తన కుటుంబ సభ్యులు వీలు లేదంటూ కూడా ఈరోజు ఢిల్లీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది.